అందరికీ welcome to today jewellery. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి బ్యూటిఫుల్ మైక్రోప్లేటెడ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా ఉంది అంటే కనుక ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. No cash on delivery, online payment only ఉంటుంది. ఓకేనా? మైక్రోప్లేటెడ్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇలా మనకి పాల్కా డిజైన్లో విఘ్నేశ్వర లాకెట్తో వస్తుంది. ఈ విధంగా ఉంటుంది మనకి విఘ్నేశ్వర సింబల్ తోటి ఇలా వచ్చేస్తాయండి. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, కంప్లీట్గా మైక్రో పాలిష్ వస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 350 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోనండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి అవైలబుల్ చెక్ చేసుకున్న తర్వాతనే బుక్ చేసుకోండి. ముందుగా పేమెంట్ అయితే చేయొద్దు. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. Sorry, blue colour, royal blue వచ్చేస్తుంది. సో ఈ కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఏది తీసుకున్నా కూడా 350 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఏదైనా తీసుకోండి, ఏ కలర్ అయినా తీసుకోండి, 350 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. వన్ మోర్ కలర్ రెడ్, పండుమిర్చి అంటారు కదా ఆ కలరు డార్క్ వస్తుంది. క్యూట్గా ఉన్నాయండి ఇయర్ రింగ్స్ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. Only 350 free shipping all over India. So నచ్చితే కనుక ఇలా ప్రైస్ కలిపి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసేయండి. అండ్ పాల్కాలోనే మనకి ఇంకొక డిజైన్, బ్యూటిఫుల్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది. సో ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 350 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. మీకు ఏ ఐటెం నచ్చినా కూడా కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దయచేసి ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వన్ అయితే ఇది వైట్ విత్ రూబీ కాంబినేషన్లో డిజైన్ అయితే ఇలా ఉంటుంది. రియల్ గోల్డ్ కాపీ డిజైన్ అండి. గోల్డ్ అంటే నమ్మేస్తారు. లైట్ వెయిట్, బ్యాక్ పాలిష్ చూసుకోండి, స్క్రూ వచ్చేస్తుంది. సో ఈ డిజైన్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Same cost 350 free shipping. మనకి అంతా కూడా ప్రైస్కి తగినట్లే మనకి క్వాలిటీ అనేది మెయింటైన్ అవుతుంది. మీరు ఎక్కడ కూడా క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఫస్ట్ క్వాలిటీ ఐటమ్సే తీసుకొస్తాను, అవే సేల్ చేస్తాను. మీకు ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్గానే ఉంటుంది. సేమ్ డిజైన్ మనకి ఫుల్ వైట్ కూడా అవైలబుల్. ఫుల్ వైట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 free shipping. Full white కూడా 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మల్టీ ఉండాలి అనుకుంటాను, చూస్తాను. మల్టీ కూడా అవైలబుల్.
మల్టీ కలర్ వచ్చేస్తుంది. సో మల్టీ కలర్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి 350 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. టోటల్గా 3 colours, full white, white ruby, multi, 3 colours ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే మీకు ఏది కావాలో ఆ కలర్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకేనా? ఫస్ట్ టైం చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఛానల్ కొత్తది, మనకి ఐటెం పంపిస్తారా లేదన్న డౌట్ అయితే అసలు అక్కర్లేదు. మీకు ఆల్రెడీ మన ఛానల్లో బుక్ చేస్తున్నారు, కొత్త ఛానల్ అయినా కూడా. ఓకేనా? వాళ్ళందరికీ ఐటమ్స్ సేఫ్గా రీచ్ అవుతున్నాయి. ఆల్రెడీ ఓల్డ్ ఛానల్ ఉంది అభి కలెక్షన్స్, ఆ ఛానల్లో కూడా మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది. చూడాలనుకుంటే ఆ ఛానల్ కూడా ఒకసారి చూసేయండి. 399 అండి, free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. వైట్ విత్ రూబీ కాంబినేషన్ వస్తుంది. 399 free shipping all over India. నచ్చితే ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కూడా మనకి కలర్ ఉంది అనుకుంటున్నాను. మల్టీ ప్యాటర్న్ ఇది రియల్ గోల్డ్ కాపీ అండి. ఇవంతా కూడా రియల్ గోల్డ్ కాపీ డిజైన్స్. ఓకేనా? 399 free shipping. ఈ కలర్ కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా తీసుకోండి మీరు కలరు. 399 free shipping. ఇందులోనే full white available, full white కూడా ఉంది. సో ఫుల్ వైట్ కావాలంటే బుక్ చేసుకోండి. 399 free shipping. Next design వచ్చేప్పటికి ఇది మనకి సైజ్ చూడడానికి కొంచెం పెద్దగా ఉంటుంది. నా 3 ఫింగర్స్ కవర్ అయినాయి చూడండి. బట్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఫుల్ సీజెడ్ స్టోన్తో వస్తుందండి. 450 free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కూడా మనకి కలర్స్ దొరుకుతాయి. మనకి సైజుని బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంది, గమనించగలరు. అంతా కూడా ఫస్ట్ క్వాలిటీ, హై క్వాలిటీతో ఉంటుంది మనకి పాలిష్ కానీ సీజెడ్ స్టోన్ కానీ అంతా మల్టీ వచ్చేస్తుంది. మల్టీ కూడా 450 free shipping. And one more colour, white ruby. White ruby మనకి టోటల్గా 3 కలర్స్ అయితే మ్యాక్సిమం దొరికేస్తున్నాయి. 450 free shipping. So ఇది కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఎనామిల్ వస్తుంది ఇక్కడ పీకాక్ మనకి సైడ్ ఇక్కడ సీజెడ్ స్టోన్ వైట్, కింద రూబీ వస్తుంది. ఓకేనా? ఫుల్గా ఎనామిల్ కోటెడ్ అండి. ఆ పీకాక్ పైన ఉన్న కలర్ ఉంది కదా, అది ఎనామిల్ వస్తుంది. కంప్లీట్గా micro polish, back screw, number 1 quality అని చెప్తాను నేనైతే కనుక. మీకు సెకండ్ థాట్ అవసరం లేకుండా హ్యాపీగా బుక్ చేసుకోండి. 250 free shipping all over India.
Next beautiful design and microplated ఫార్మింగ్లో వస్తాయి ఇవి. రియల్ గోల్డ్లా ఉంటుంది. ఇక్కడ సీజెడ్ స్టోన్ వస్తుంది. డిజైన్ అయితే ఇదండి. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. సో ఇవి కావాలంటే బుక్ చేసుకోండి. 250 free shipping. ఆ పీకాక్ ఇయర్ రింగ్స్ ఇంకా డిజైన్స్ ఉండాలి, బాక్స్ కనిపించడం. అండ్ ఇందులోనే మనకి ఫ్లవర్ డిజైన్తో ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్తో ఉన్నాయి. సో ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మనకి సేమ్ 250 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కంప్లీట్గా మైక్రోప్లేటెడ్ ఫార్మింగ్ అండి. ఫార్మింగ్ ఐటమ్. ఫార్మింగ్ అంటే మనకి ప్రైస్ ఉంటుంది, రియల్ గోల్డ్లా ఉంటుంది చూసేకి. నెక్స్ట్ ఫార్మింగ్లోనే ఇది ఒక డిజైను. రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత బాగున్నాయి. లుకింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుందండి. Forming 550 free shipping, 550 free shipping. ఇంకా మీకు మోర్ కలెక్షన్ కావాలంటే నాకు వాట్సాప్లో పింక్ చేయండి. నేను ఆ ఛానల్ లింక్ ఇస్తాను. ఆ ఛానల్లో అయితే మీకు మంచి కలెక్షన్ ఎక్కువగా దొరుకుతుంది అనమాట. ఇందులో రీసెంట్గానే పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. సో మీకు ఎక్కువ కలెక్షన్ కావాలంటే ఆ ఛానల్ లింక్ షేర్ చేస్తాను తెలియని వాళ్ళకి. సో నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వాట్సాప్లో పింక్ చేయండి. And next beautiful chandbali pattern. ఇది కూడా చూడండి. ఇది గోల్డ్ కాదు అంటే నమ్ముతారా చెప్పండి? గోల్డ్ కాదు అంటే నమ్ముతారా ఎవరైనా? ఎంత బాగున్నాయి. Chandbali pattern, light weight, back screw, అన్నీ కూడా screw. 599 free shipping, 599 free shipping. ఇక్కడ రూబీ, ఇక్కడ గ్రీన్ వస్తుంది. ఓకేనా? 599 free shipping. ఇందులోనే మనకి రూబీ వైట్, ఇప్పుడు చూపించింది రూబీ గ్రీన్, అండ్ ఇది వచ్చేప్పటికి రూబీ వైట్. సో మీకు ఏ కలర్ కావాలంటే అది బుక్ చేసుకోండి. గోల్డ్ బాల్స్ ఉన్నాయండి కింద, కాకపోతే అవి అటు ఇటు పోతున్నాయి. 599 free shipping. Next మనకి ఈ విధంగా బ్లాక్లో క్రిస్టల్ స్టెప్ జుమ్కాస్ అండి. 1 2 3 3 స్టెప్ వచ్చి కింద ఇలా గోల్డ్ బాల్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది. కింద కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్. బ్యాక్ అయితే ఇది డిటాచబుల్ వస్తుంది. వద్దు అనుకుంటే రిమూవ్ చేసుకొని స్టడ్గా యూజ్ చేసుకోవచ్చు. అకేషనల్గా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. 550 free shipping, 550 rupees అండి ఫ్రీ షిప్పింగ్. కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉండాలి, multi colour. Okay, multi colour ఇదండి, మల్టీ కలర్. సో ఇది ఒకటి అవైలబుల్గా ఉంది. 550 free shipping.
నెక్స్ట్ ప్లెయిన్ జుమ్కాస్ ఇలా ఉంటుంది మనకి ప్యాటర్న్. లైట్ వెయిట్ అండి, real gold, 550 free shipping, 550 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మైక్రో ప్లేటెడ్ 24 ఇంచెస్లో తాళి చైను ఇలా వస్తుంది. చైన్ మనకి గోల్డ్ చైన్ లానే ఉంటుందండి. గోల్డ్ డిజైన్ స్మూత్గా ఉంటుంది ఫినిషింగ్. 24 ఇంచెస్ వస్తుంది. ఓకేనా, ఇలా ఉంటుంది. 24 ఇంచెస్ వస్తుంది. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్. కంప్లీట్గా మైక్రో పాలిష్. 550 రూపీస్ అండి, free shipping all over India. ఇది ఇంకొక డిజైన్, చాలా సింపుల్గా ఉంటుంది. చైన్ సేమ్ ప్యాటర్న్ వస్తుంది. సో ఈ డిజైన్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మనకి 24 ఇంచే వస్తుందండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా micro plated kadas and 26 size. So కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఫస్ట్ డిజైన్ అయితే ఇది 450 ఫ్రీ షిప్పింగ్. కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ అండి. 26 సైజ్ వాళ్ళు, ఓన్లీ 26 సైజ్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇది ఒక డిజైన్, ఓన్లీ 26 వాళ్ళు, 450 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది లక్ష్మీదేవితో వస్తుంది ఇలాగా. సో ఇవి కావాలనుకున్నా బుక్ చేసుకోండి. 450 free shipping. Next budget ఫ్రెండ్లీలో మనకి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. ప్రీమియం మ్యాట్ పాలిష్ వస్తుంది. ఇలాగ మనకి ఫుల్ గ్రీన్లో వస్తుంది పీస్. రియల్ కెంపు స్టోన్తో వస్తుంది. బ్యాక్ ఇలా ఉంటుంది పీస్. అండ్ దీనికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. Push back, light weight ear rings big సైజ్లో వస్తాయి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Budget friendly, 450 free shipping. 450 అండి, ఇది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. High quality, budget friendly.
అండ్ ఇందులో మనకి మల్టీ కూడా అవైలబుల్, మల్టీ కలర్ కూడా ఉంది. సో మల్టీ కూడా సేమ్ ప్రైస్ అండి, 450 free shipping. Next one more budget friendly piece. సింపుల్గా ఇలా వచ్చేస్తుంది, సింపుల్గా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ కానీ లుక్ వైజ్ కానీ వేసుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీనికి కూడా ఒక ఫ్లవర్ డిజైన్లో ఇయర్ రింగ్స్ వస్తాయి. పుష్ బ్యాక్ ఫ్లవర్లో ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 350 free shipping, 350 free shipping. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసి మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఐటమ్ వస్తుందా రాదా అన్న భయం అయితే వద్దు, కానీ హ్యాపీగా మీకు నచ్చిన ఐటమ్ హ్యాపీగా బుక్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.